హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో శ్రీరామనవమి ఇలా జరుపుకున్నాము. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాపతయే నమో నమః. రామదేవుడి కథ చెప్పుకుందాం. పూర్వకాలము కౌసల్య రాజ్యము కలదు. ఆ రాజ్యము పాలించువాడు దశరథ మహారాజు. ఆయన పిల్లల కోసం పుత్ర కామేష్టి యాగము చేయగా దేవతలు ప్రత్యక్షమై పాయస పాత్ర ఇచ్చినారు. అతను దానిని పట్టుకుని వెళ్ళి తన భార్య కౌసల్య, సుమిత్ర, కైకేయి అనే ముగ్గురు రాణులకు ఇచ్చినాడు. వారు ముగ్గురు పాయసం భుజించగానే గర్భవతులైరి. నవమాసములు నిండగానే చైత్ర శుద్ధ నవమి నాడు పునర్వాసు నక్షత్రమున శ్రీరామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు నలుగురు కుమారులు జన్మించారు. వారు దినదిన ప్రవర్ధమానమగుచు బాలచంద్రుని వలె పెరుగుచుండిరి. కొన్నాళ్ళు అయ్యేసరికి విశ్వామిత్రుడు వచ్చి రామలక్ష్మణులనిద్దరినీ యాగ సంరక్షణార్థం తనతో పంపమని దశరథ మహారాజును అడగగా, విశ్వామిత్రునితో రామలక్ష్మణుని పంపుటకు దశరథ మహారాజు అంగీకరించగా ముని వారిద్దరికీ బలాతి బల విద్యలను నేర్పారు. రాముడు తాటకిని చంపి శివుని విల్లు విరిసి సీతను పెండ్లి ఆడి అహల్య శాప విమోచనము చేసి పరశురాముని గర్వభంగము చేసి కైకి వరము చేత 14 ఏండ్ల అరణ్యవాసములో నుండగా రావణాసురుడు సీతని ఎత్తుకొని పోగా లంకాపురమునికేగి లంకా దహనము చేసి రావణాసురుని వధించి విభీషణునికి పట్టం కట్టి అయోధ్యకు తిరిగి వచ్చి పట్టాభిషిక్తుడై సుఖముగా రాజ్యమేలుచుండెను. తిరుపతి సేవకి వెళ్ళినప్పుడు గోవిందుడి మీద ఒక పాట, అక్కడ సేవకి వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలుస్తుంది ఈ పాట. చాలా బాగుంటుంది అసలు. నాకు ఆ పాట ఎప్పటికీ, నేను 2 టైమ్స్ వెళ్ళాను సేవకి, అప్పుడు ఆ పాట అలా మైండ్లో ఉండిపోయింది. నేను శనివారం శనివారం ఎప్పుడు పాడుకోవాలనిపిస్తే అప్పుడు దేవుడి దగ్గర పాడుతూ ఉంటాను అనమాట ఈ పాట. వాయిస్ అంత బాగోలేదు అయినా పాడేస్తున్నాను, వినండి. సర్వత్ర గోవింద నామ సంకీర్తన గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద హరి గోవింద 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 సర్వత్ర గోవింద నామ సంకీర్తన గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద హరి గోవింద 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 పురాణ పురుష గోవింద హరి పుణ్యశ్లోక గోవింద భక్తవత్సల గోవింద హరి భాగవత ప్రియ గోవింద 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 సర్వత్ర గోవింద నామ సంకీర్తన గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద హరి గోవింద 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 రామ కృష్ణ గోవింద హరే కృష్ణ రామ గోవింద రామ రామ గోవింద హరి రామ కృష్ణ గోవింద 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 సర్వత్ర గోవింద నామ సంకీర్తన గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద హరి గోవింద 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 సర్వత్ర గోవింద నామ సంకీర్తన గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద హరి గోవింద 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 గోవింద.